పెద్దపల్లి నుంచి పెద్ద పులి లెక్క తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ నాయకత్వంలో మహిళా లోకానికి బలమైన వాయిస్ వినిపిస్తున్న బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకురాలు శ్రీమతి మూల విజయరెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి చాలా విషయాల్ని తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే అమ్మా.
అమ్మ, మీ రాజకీయ ప్రస్థానం ఎలా మొదలైంది? ఎప్పుడు మీరు ఈ ఉద్యమంలోకి వచ్చారు? ఎలా వచ్చారు? ఒకసారి మాకు.
నా రాజకీయ ప్రస్థానం అంటే ముందు నేను అంటే కేసీఆర్ గారు పార్టీ పెట్టక ముందు నేను ఇంట్లో హౌస్ వైఫ్ని. అయితే మా బాపు అంటే తెలుసు కదా, నాన్న. మా బాపు గవర్నమెంట్ టీచర్. తను ఫస్ట్ ఉద్యమం అంటే 1969 ఉద్యమంలో తను కీలకంగా పనిచేసిండ్రు. అప్పుడు ఆ ఉద్యమంలో ప్రత్యక్షంగా పనిచేసి తను ఉద్యోగం కూడా పోగొట్టుకున్నటువంటి పరిస్థితి. అప్పుడు మాకు అనిపించేది ఈ ఉద్యమాలు ఏంటి, ఉద్యోగాలు పోగొట్టుకోవడం ఏంటి ఇదని చెప్పి మా అమ్మ మేమందరం కూడా అనుకున్నాం. తర్వాత ఎప్పుడైతే కేసీఆర్ గారు పార్టీ పెట్టినో తెలంగాణ ఉద్యమం కోసం తను రాజీనామా చేసి పార్టీ పెట్టిన తర్వాత ఇంకా మా బాపు అప్పటికి రిటైర్మెంట్ అయినరు, చాలా యాక్టివ్గా పనిచేసిండ్రు. ఆ పనిచేసిన నేపథ్యంలో మాకు కూడా అనిపించింది తెలంగాణ అంటే అంటే కేసీఆర్ గారు ఎప్పుడైతే తెలంగాణ ఎందుకు కావాలని చెప్పి అంతటా అంటే మన కరీంనగర్కి వచ్చి మనకు అంతటా చెప్పినప్పుడు అరే నిజమే కదా తెలంగాణ ఉద్యమం, తెలంగాణ తప్పకుండా కావాలి అని చెప్పి, అంటే కావాలంటే మనం అందరం కూడా కేసీఆర్ గారికి తోడు కావాలని చెప్పేసి అప్పటి నుంచి నాకు అనిపించింది, మనం కూడా ఉద్యమంలో పాల్గొనాలి, ఉద్యమం చేయాలి, తెలంగాణ తెచ్చుకోవాలని చెప్పేసి అప్పటి నుండి అనుకున్నాము. ఇంకా నేను గోదావరిఖని మాది, అంటే మేము సింగరేణి జాబ్ కాబట్టి మేము గోదావరిఖనిలో స్థిర నివాసము. మాది ప్రాపర్ వచ్చేసి చెన్నూరు దగ్గర బబ్బర్ చిలక మాది, కానీ మేము గోదావరిఖనిలో ఉంటాము. ఇంకా అప్పటి నుండి అప్పుడు మాకు కొప్పులీశ్వర్ గారు ఎమ్మెల్యేగా అంటే 2004లో కొప్పులీశ్వర్ గారు ఎమ్మెల్యే అయినరు. తన నాకు ఫస్ట్ అంటే ఇన్స్పిరేషన్ అంతా మా బాపే. ఫస్ట్ రాజకీయ గురువు ఎవరంటే నాకు కొప్పులీశ్వర్ గారు. కొప్పులీశ్వర్ గారు అప్పుడు నాకు మీలాంటి వాళ్ళు బయటికి రావాలి, తప్పకుండా ఉద్యమం చెయ్యాలి, మనం అందరం కూడా కేసీఆర్ గారి నాయకత్వం నడవాలి, ఎప్పటికున్నా తెలంగాణ మాత్రం తప్పకుండా వస్తుంది మనకి, కానీ టైం పడుతుంది, మనం అందరం కూడా రావాలని చాలా ఫోర్స్ చేసి, అంటే అప్పుడు స్వతహాగా మేమేందంటే ఇంకా అప్పటి నుంచి అంటే ఒక హౌస్ వైఫ్ నుండి డైరెక్ట్ రాజకీయాలకు రావాలంటే చాలా కష్టం ఒక మహిళకు. ఇంట్లో వాళ్ళని ఒప్పించుకోవాలి, మనకు
అంటే మీ ఫ్యామిలీ నేపథ్యం ఎట్లా ఉండేది?
ఫ్యామిలీ నేపథ్యం అంటే తను చాలా సపోర్టివ్ ఉంటాడు నాకు తను. కానీ ఒక భర్తనే కాదు, అత్త మామ బావలు, ఇంకా అంటే ఇంకా ఏంటంటే రెడ్డి కుటుంబం ముఖ్యంగా, అంటే మన దాంట్లో బయటికి వెళ్ళకుండా ఉంటారు కాబట్టి చాలా భయమైంది స్టార్టింగ్. అసలు సార్ పిలుస్తుండంటే ఫోన్ ఎత్తకపోదును, అంటే మళ్ళీ రమ్మంటారని. కానీ ఇక ఇన్నిసార్లు పిలుస్తుంటా కూడా నేను పోకుంటే ఎట్లుంటుందని ఒక 2-3 సార్లు వెళ్ళిన తర్వాత ఇంకా ఆటోమేటిక్గా అంతే ఉద్యమమే నన్ను నడిపించింది. ఫస్ట్ నన్ను వాళ్ళు నడిపిస్తే తర్వాత ఉద్యమం అనేది నన్ను ఇంట్లో ఉండనియాలి నన్ను, ఎందుకంటే అంత ఉధృతంగా ఉద్యమం నడిచిన తర్వాత ఇక ఉండలేకపోయినాం. ఇక అప్పటి నుండి మెల్ల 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 మెల్ల
ఉద్యమంలోకి వచ్చిన తర్వాత మీరు ఎదుర్కొన్న ఒడిదుడుకులు ఎట్లాంటివి?
ఉద్యమంలా కేసీఆర్ గారు ఏ పిలిపించినా కూడా, ఏ పిలిపిస్తే ఆ పిలుపు 100% కమిట్మెంట్తో పనిచేసినాం. గోదావరిఖనిలో ఒక నేనే కాదు, గోదావరిఖని అనేది పోరాటాల పురిటిగడ్డ, రామగుండం అడ్డా అది. గోదావరిఖని చౌరస్తా మెయిన్ అడ్డా అది. చాలా ఎందుకంటే రకరకాల మనుషులు ఉంటారు. గోదావరిఖని అంటే అదొక Singareni area, coal belt area. సింగరేణిలో చాలా అంటే వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి కూడా పనిచేసే ఉంటారు కాబట్టి అందరూ అంటే కుల మతాలకు సంబంధం లేకుండా అందరూ కూడా కలిసిమెలిసి ఉండేటువంటి ప్రాంతం. అటువంటి ప్రాంతంలో రాజకీయాలు కానీ ఏది కానీ ఎక్కువనే ఉంటాయి. రాజకీయాలకు రాజకీయాలు ఉంటాయి, మళ్ళీ తర్వాత సాయంత్రం ఏంటంటే మళ్ళీ అంతా కలివిడిగా ఉండేటువంటి గోదావరిఖని అప్పుడు, ఇప్పుడు కాదు, అప్పుడు ఎప్పుడు 2001 నుండి అటువంటి దాంట్లో మేమందరం కూడా చాలా యాక్టివ్గా పనిచేసినాం. అప్పుడు కొప్పులీశ్వర్ గారి నాయకత్వంలో, ఇప్పుడు అప్పుడు చందర్, ఇప్పుడు ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే, అప్పుడు తను కౌన్సిలర్గా ఉండేది. ఆ కొప్పులీశ్వర్ గారి నాయకత్వంలో మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి తను ఎమ్మెల్యే అయిన తర్వాత మేము ఇంకా కేసీఆర్ అని ఏ పిలిపిస్తే ఆ పిలుపుకు ఇంట్లో ఏ పని ఇవాళ పని చేసినా చెయ్యకున్నా, తిన్నామా తినలేదా, ఏం తిన్నామో ఏం తినలేదా కానీ తెల్లారేసరికి చౌరస్తలో ఉండడము, ఆ ఉద్యమం అట్లా నడిచింది. మాకు కూడా అందరు సహకరించారు, మీడియా కూడా సహకరించింది, అప్పుడు పోలీసు కూడా సహకరించింది, అప్పుడు అందరూ కూడా సహకరించారు. అదొక అప్పుడు కష్టమైనా ఇప్పుడు ఎందుకో మనకు అది తీపి గుర్తులాగా అనిపిస్తుంది. అప్పుడు అంత కష్టం, అప్పుడు ఇంత ఫెసిలిటీస్ కూడా లేవు. ఆటో ఎక్కడము, ఆటోలో వెళ్ళడము.
ఏం చదువుకున్నారు మీరు?
అప్పుడు నేను 10th class చదువుకున్నా, ఎందుకంటే నాకు చిన్నప్పుడే మ్యారేజ్ అయిపోయింది 8th క్లాస్లోనే. ఇంకా 2 years చదువుకొని 10th class వరకు వచ్చి.
మీ హస్బెండ్ సపోర్ట్ ఎట్లా ఉంటుంది మీరు బయటకు వచ్చిన తర్వాత?
చాలా అసలు కొప్లీశ్వర్ గారు ఫోన్ చేసినప్పుడు తనే అరే ఫోన్ చేస్తున్నారు వెళ్ళొచ్చు కదా
అంటే మహిళగా చాలా ఇబ్బందులు ఉంటాయి కదా,
తను అంటే మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, మా అత్త మామ వీళ్ళందరితో ఇబ్బందులు, నీకెందుకు నేను ఉన్నా కదా వెళ్ళు, నువ్వు వెళ్ళి ఏమున్నా మనం చేసే ఉద్యమం గురించే కదా చేసేది, వెళ్ళమని చాలా సపోర్ట్. ఇప్పటికి కూడా అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఏ రోజు కూడా తను వెళ్ళొద్దు ఐదన్ అంటే భర్త వెళ్ళొద్దు అంటే మనం ఇంకా అక్కడనే అయిపోతాం, వెళ్ళలేము మనం. ఎందుకంటే ఫస్ట్ మనం ఇల్లు తర్వాతనే ఏదైనా కూడా, కానీ ఇంట్లో డిస్టర్బ్ చేసుకొని వెళ్ళలేము కాబట్టి ఇంత దూరం వచ్చిందంటే తను సపోర్టు చాలా ఉంది. నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, మా అత్తగారు కానీ మా తల్లిగారు కానీ అందరి సపోర్ట్తోనే నేను ఇంత దూరము రాగలిగిన. అసలు గల్లీ నుంచి ఢిల్లీ వరకు, ఢిల్లీ దాకా పార్లమెంట్లో బిల్లు పెట్టిన రోజు కూడా ఢిల్లీలో అరెస్ట్ అయిన రోజులు కూడా ఉన్నాయి. ఇదే ఆకుల శ్రీనివాసరెడ్డి మేమందరం కూడా ఒక్కటి అరెస్ట్ అయ్యి విజయ చౌకుల నుండి అరెస్ట్ అయ్యి కూడా మమ్మల్ని తీసుకెళ్ళి పొద్దుటి నుండి సాయంత్రం వరకు వాళ్ళ వాళ్ళ కస్టడీలో ఉంచుకున్నటువంటి రోజులు.
అప్పుడు మీరు ఎట్లా ఫీల్ అయ్యేవారు? అంటే బయటకు వచ్చి ఢిల్లీలో అరెస్ట్ అయ్యి అంత పీక్ స్టేజ్ లో మీరు వర్క్ చేసిండ్రు కదా, ఇప్పుడు ఇట్లాంటి పరిస్థితులు చూస్తే పార్టీ అయిపోయిన తర్వాత ఇట్లాంటి పరిస్థితులు, ఆ పరిస్థితులు ఈ పరిస్థితులకి తేడా ఏం గమనించారు మీరు?
అసలు తెలంగాణ అంటే మనం అంత ఇబ్బందులకు గురై, అంత ఒడిదొడుకులకు గురై, అంత అవమానాలకు గురై, అంటే అవమానాలు కూడా పడ్డాం. అవసరమా వీళ్ళకు ఇక్కడ ఇల్లు సంసారం విడిచిపెట్టి అంత విడిచిపెట్టి. అప్పుడు మా అత్త మంచంలో ఉన్నది.
తను అన్నాడు, అంటే ఇంత ఉద్యమం చేసినాక లాస్ట్ స్టేజ్లో వెళ్ళాలి ఢిల్లీకి, తెలంగాణ బిల్లు పెట్టిన అంటే ఒక అపూర్వమైన ఘట్టం అది. తెలంగాణ బిల్లు పెట్టడం అనేది అది మనం కళ్ళారా చూడాలి, ఆ ప్రత్యక్షంగా చూడాలి. కాబట్టి ఢిల్లీకి వెళ్ళాలి. నేను వెళ్ళాలా వద్దా, అత్తగారు మంచంలో ఉన్నారంటే తను నేను లీవ్ పెట్టానే ఇంట్లో ఉంటా, నువ్వు వెళ్ళమని చెప్పి.
ఇంట్లో ఉన్న వాళ్ళు సపోర్ట్ చేసినా కానీ బయట వాళ్ళు అంటుంటారు, అరే అవసరమా ఈమెకి, ఎందుకు ఇది చేస్తే ఇంట్లో ఇట్లాంటి పరిస్థితులు ఉంటాయి.
చాలా చాలా అవమానాలు అవసరమా ఏదన్నా కూడా ఏ పట్టించుకోలేదు. నేను వెళ్ళేది ఒక రీజన్, ఒక కాజ్ ఉంది మనకి. తెలంగాణ ఇప్పుడు స్వాతంత్ర ఉద్యమం ఎట్లా చూడలేదు మనం. తెలంగాణ ఉద్యమము, తెలంగాణ ఉద్భవించినప్పుడు మనం ఉన్నామంటే మనం చాలా అదృష్టవంతులం. నిజంగా గర్వంగా ఫీల్ అవుతున్నాను నేనైతే. అంటే అందరం అంటే ఒక ఏదైనా కూడా ఒక ప్రస్థానము ఉద్భవించినప్పుడు మనము ఉండడం అనేది అందరికి సాధ్యం కాదు. అది ఇది ఈ టైంలో మనం ఉన్నాం. అదే కేసీఆర్ గారి నాయకత్వంలో మనం అందరం కూడా దాంట్లో పనిచేసిన ఇప్పుడు ఎంత గర్వంగా అనిపిస్తుంది అంటే ఒక తీపి గుర్తులాగా అనిపిస్తుంది. అప్పుడు అంత కష్టంగా అనిపించినా కూడా ఇష్టమైన పని ఎంత కష్టమైనా చేస్తామనేది తెలంగాణ ఉద్యమమే సాక్ష్యం.
కేసీఆర్ గారితో మీ బాండింగ్ ఎలా ఉంటుంది? అంటే ప్రత్యేకంగా కేసీఆర్ గారు ఏదన్నా ప్రోగ్రామ్స్ అటెండ్ చేసినప్పుడు, ఏదన్నా సభలు వేసినప్పుడు వీర తిలకం మీరే దిద్దుతారంట, ప్రత్యేకంగా మిమ్మల్ని పిలిపించుకొని పెట్టకపోతే పెట్టిపించుకుంటారట. అంటే దానికి ఏమైనా బలమైన రీజన్ ఏమైనా ఉందా?
బలమైన రీజన్ అంటే తెలంగాణ అంటే ఎక్కడైనా ఒక మంచి పని చేసినప్పుడు బొట్టు పెట్టడం అనేది మన సాంప్రదాయం, సంస్కృతి సాంప్రదాయంలో ఒక రాజకీయంలో కాదు, ఇంట్లో కూడా ఏదన్నా ఏ జరిగినా కూడా మనం ఫస్ట్ మన ఇంట్లో ఉన్న మగవాళ్ళకైనా ఏదైనా తిలకం బొట్టు పెడతాం మనం.
తిలకం పెట్టడం.
అట్లనే మనం నేను ఏంటంటే నాకు సార్ అనేది సార్లాగా కాదు, ఒక బాపులాగా అనిపిస్తుంది. సారు సార్లాగా చూడలే, ఇప్పటికి కూడా బాపే.
ఏమని పిలుస్తారు మిమ్మల్ని కేసీఆర్?
విజయ విజయ అంటారు, విజయ అంటాడు.
అంటే మీరే పెట్టడానికి రీజన్ ఏంటి?
అంటే నేనంటే ఎక్కువ శాతము ప్రతి మీటింగ్లో నేను ఉంటాను. తర్వాత స్టేట్ కమిటీలో అందరు ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉన్నారు. నేను కమిటీలో, స్టేట్ కమిటీలో నేను ఒక్కదాన్ని ఉన్నా. అంటే వాళ్ళందరూ కూడా పదవులలో ఉన్నారు, నేను ఒక పార్టీ పోస్ట్లో నేనున్నా. కాబట్టి వాళ్ళందరూ మామూలుగా ఉంటారు. నేను ఇక నాకు ఇంట్రెస్ట్, బొట్టు పెట్టడం అనేది నాకు ఇంట్రెస్ట్. ఈ స్టార్టింగ్లో పెట్టిన తర్వాత ఇట్లా అంటే నేను ఒక ఎట్లయిపోయిందంటే ఇక సార్ ఉన్నాడు అంటే విజయమ్మనే బొట్టు పెడుతుంది. ఒక సందర్భంలో కేసీఆర్ గారు ఇట్లా స్టేట్ కమిటీ మీటింగ్ అవుతుంది, అందరు బొక్కేలు పట్టుకొని ఇట్లా వెళ్తున్నారు. వెళ్తుంటే అందరిని కూర్చోమంటున్నారు. బొక్కేలు తర్వాత ఇద్దరు కూర్చొని కూర్చొని అంటే తర్వాత నేను బొట్టు పెట్టాలా వద్దా, పెడితే మరి నన్ను కూడా కూర్చోమంటారు కావచ్చు, మరి అట్లా కూర్చోమంటే ఎంత అట్లా బాధ అనిపిస్తుంది అని చెప్పి నేను ఇట్లనే కూర్చుంటే ఏం విజయ బొట్టు పెట్టలేదు, బొట్టు పట్టుకుని రా ఇదని ఇట్లా పిలిస్తే అందరూ ఇంకా స్టేట్ కమిటీ మొత్తము ఆ అధిష్టానం మొత్తం ఆ హాల్లో ఉన్నారు. అసలు అందరూ కూడా తర్వాత నాకు అందరు కూడా అసలు చాలా మంచిగా అనిపించింది ఇట్లా సార్ పిలిచిందంటే. సార్ కూడా తెలుసు విజయ బొట్టు పెడుతుంది అనేది అందరికీ అర్థమైపోయింది. నేను బొట్టు పెడతా. ఒకసారి కేటీఆర్ గారు ఉన్నారు, విజయమ్మ సారుకు బొట్టు పెట్టడం ఒక ఆనవాయితీ అయిపోయింది అని చెప్పేసి. నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది సారుకు బొట్టు పెట్టడం అనేది. నేనే బొట్టు పెట్టడం అంటే అందరు పెడతారు, కానీ నేను అనేది ప్రత్యేకంగా ఎక్కడైనా కూడా బొట్టు పెట్టడం అనేది నాకు సారుకు బొట్టు పెట్టడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నా. అంటే ఒక అటువంటి మహానుభావునికి మనము ఆయన ముందు నిల్చోవడం అనేదే మనకి ఇంత ఇది ఉంటుంది కదా. తనకి బొట్టు పెట్టడం చాలా ఆనందంగా ఉంటుంది నాకు. అసలు ఆ బొట్టు అనేది అదొక సెంటిమెంట్ లాగా అయిపోయింది నాకు.
బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకురాలుగా మీరు జెండా మోసిన అప్పటి నుంచి 2001 నుంచి మీరు జెండా మోసిన, అంటే మీరు ఎలాంటి పదవులు అంటే రాలేవు అలాంటి దానికి మీరు ఏం చెప్తారు? రాకపోవడానికి కారణం ఏమైనా, అంటే పార్టీల ప్రాధాన్యత మహిళలకి తక్కువ ఉంది అనే దానికి మీరు ఏం చెప్తారు?
తక్కువ అనేది ఏం లేదు. నేను అసలు పార్టీలో జాయిన్ అయినప్పటి నుంచి ఎప్పుడు కూడా మేము బీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు అప్పుడు టీఆర్ఎస్ పార్టీలో పదవులకు ఆశించి ఉద్యమం చేయలేదు. అది 100% వాస్తవం. అది ఇప్పుడు మధ్యలో వచ్చిన వాళ్ళు పదవులు ఆశిస్తారు, మేము ఎప్పుడు పదవులు ఆశించలేదు.
అంటే వేరే పార్టీలల్లో మహిళలకి ఎక్కువ ఇంపార్టెన్స్ వస్తుంది, అదే బీఆర్ఎస్ పార్టీలలో ఏళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు, కొంతమందికి రిజర్వ్డ్ గా ఇస్తున్నారు.
అంటే ఇప్పుడు మాది పదవులు రాలేదనేది కరెక్ట్ కాదు. పదవులు అనేది ఇప్పుడు నాకు నేను ఫస్ట్ మాకు 2017లో తెలంగాణ ఉత్తమ ఉద్యమకారిణి అవార్డు ఇచ్చారు నాకు గవర్నమెంట్. మహిళా దినోత్సవం రోజు నాకు మొదటిసారి, అంటే గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొదటిసారి మహిళా దినోత్సవం రోజు నా పేరు అనౌన్స్ చేశారు. తెలంగాణ ఉత్తమ ఉద్యమకారిణి అవార్డుతో అవార్డు ఇచ్చి 1,00,000 రూపాయల పారితోషికం కూడా ఇచ్చారు నాకు. అంటే ఉద్యమంలో తర్వాత నాకు పార్టీలో పోస్ట్ ఇచ్చారు. తర్వాత నాకు ఎక్కడ కూడా ప్రతి తెలంగాణ ప్రతి జిల్లాల్లో కూడా నాకు ఇన్ఛార్జీలు ఇచ్చారు. ఇప్పుడు ఆసిఫాబాద్ కొమరం భీం జిల్లా ఆసిఫాబాద్ కాగజ్నగర్ ఇన్ఛార్జ్ కూడా ఉన్నాను నేను పార్టీ తరఫున. తప్పకుండా గుర్తింపు అనేది లేకపోవడం లేదు. గుర్తింపు మనం పనిచేస్తూ ఉంటే తానంతట అదే వస్తుంది. గుర్తింపు కోసం పనిచేస్తే అది ఏదైనా కూడా అది సక్సెస్ కాదు. ఎప్పుడైనా కూడా మనం పనిచేసుకుంటూ వెళ్తూ ఉంటే గుర్తింపు వస్తుంది. ఆ నేపథ్యంలోనే నేను అసలు అంటే ఏం మాత్రం స్వార్థం లేకుండా, నేను దేనికి ఆశపడకుండా అప్పటి నుండి ఇప్పటి వరకు
మూల విజయారెడ్డి గారికి పదవి దక్కలేదు.
దక్కింది నాకు. ఇప్పుడు మహిళా శిశు సంక్షేమ శాఖలో నాకు నామినేటెడ్ పోస్ట్ ఇచ్చారు. అయితే నాకు ఇప్పుడు ప్రజాప్రతినిధులు అనేది అది ఒక్కటి ఉంటుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ వేరు, కాంగ్రెస్ పార్టీ వేరు, బీజేపీ పార్టీ వేరు. అది జాతీయ పార్టీలు. ఇది తెలంగాణ కోసమే పుట్టినటువంటి పార్టీ కాబట్టి తెలంగాణ కోసం పుట్టినటువంటి పార్టీలో చాలామంది మహిళలు పాల్గొన్నారు. ఒక్క పోస్ట్ ఉంటుంది, ఎంతమంది కానీ ఇవ్వగలుగుతారు? అది ఇచ్చట అంటే అది సముచిత స్థానం. ఎందుకంటే సమీకరణలు ఉంటాయి, రిజర్వేషన్లు ఉంటాయి, అన్ని రకాలు చూసుకొని ఇవ్వాలి. ఇప్పుడు నాకు మాది ఇప్పుడు నేను మేయర్గా పోటీ చేద్దామని అనుకున్నా, నాకు ఎస్సీ మాది ఎస్సీ రిజర్వేషన్ నాకు రాదు. నాకు కేటీఆర్ గారు కూడా ఉన్నారు, విజయకన్ని కాడ అనుకూలిస్తే మీరు మేయర్ అయ్యేటోళ్ళు ఇవాళ ఇదని. తప్పకుండా ఎక్కడ కూడా ఏ మాత్రం అవకాశం వచ్చినా, ఏ మాత్రం మనకు అనుకూలించినా, మనకు ఇప్పుడు రావాలంటే రిజర్వేషన్ కూడా అనుకూలించాలి కాబట్టి తప్పకుండా మాకు పదవులు రాలేదని కాదు, మాకు ఆ రకంగా మాకు ఎప్పుడైతే ప్రజాప్రతినిధుల అవకాశం రాకపోయేసరికి మాకు నామినేటెడ్ పోస్ట్ ఇచ్చారు. జగిత్యాల పెద్దపల్లి జిల్లాలో నేను రీజనల్ ఆర్గనైజర్గా నేను పనిచేసిన. మాకు ఒక సముచిత స్థానం ఇచ్చిండ్రు, మాకు పెద్దపల్లి ఒక ఆఫీస్ ఇచ్చారు, ఒక ఛాంబర్ ఇచ్చారు, మాకు ఒక వెహికల్ ఇచ్చిండ్రు. మాకు తప్పకుండా మేము సంతృప్తిగా ఉన్నాం. సరే, ఎవరు ఏమనుకున్నా ఏదన్నా మేము సంతృప్తిగా ఉన్నాము. అప్పుడు కానీ ఇప్పుడు కానీ ఇంకా జరగబోయే ఈ తెలంగాణ ఉద్యమంలో ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమం అయిపోయి 10 సంవత్సరాలు మళ్ళీ తెలంగాణ వచ్చినాక సుపరిపాలన జరిగినాక మళ్ళీ ఇప్పుడున్నటువంటి నేపథ్యంలో కూడా ఇంకా కూడా మేము యాక్టివ్గా పనిచేయడానికి ఉన్నాము. మేము ఇంకా కూడా కేసీఆర్ నాయకత్వంలో మేమందరం కూడా తప్పకుండా 100% మేము
పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పుడు మీ పరిస్థితి ఏంటి?
పార్టీ అధికారం అనేది అది ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. అధికారం అనేది శాశ్వతం కాదు. ఒకసారి మనం ఉంటాం, ఇంకొకసారి వాళ్ళు ఉంటారు. మరి 2 సార్లు అవకాశం ఇచ్చిండ్రు. సరే, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు దొంగ హామీలు, అబద్ధపు హామీలు, అవి నెరవేరని హామీలు ఇచ్చిండ్రు. ఇవాళ 2500 రూపాయలు ఒక ప్రతి మహిళకు, ఒక ఇంటికి కాదు, ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమంది మహిళలకు 2500 రూపాయలు ఇవ్వడము, స్కూటీలు ఇవ్వడము, స్కూటీలు ఇస్తా అని చెప్పి పిల్లలకు అనడము, తర్వాత రైతు బంధు పెంచడము, అన్ని రకాలు. అంటే మనం కేసీఆర్ గారు పెట్టిన మేనిఫెస్టో కాకుండా ఇంకా అవి ఎట్లా అవి అమలు కావు, ఇది సాధ్యం కాదని తెలిసి కూడా ఓన్లీ కేవలం గద్దెనెక్కాలే, కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి, నేను ముఖ్యమంత్రి కావాలని రేవంత్ రెడ్డి ఇష్టం, నోరు ఎంత ఉంటే అంత, నోటికి ఎంత వస్తే అంత తను ఇంకా ఇచ్చుకుంటా పోయింది. నేను తర్వాత ఇస్తే ఏంది, ఇవ్వకుంటే ఏంది, నేనేమైనా పోయేది ఉన్నదా, ముందైతే ముందు ఆ సీట్ మీద కూర్చోవాలి నేను చెప్పి ఇష్టం ఉన్నట్టు చెప్పి తను గద్దెకి ఎక్కిండ్రు. సరే, 2 సార్లు అవకాశం ఇచ్చింది కేసీఆర్ గారికి. సరే, ఈసారి ఒక మార్పు పేరుతోని సరే చూద్దాం వీళ్ళది ఎట్లుంటుందో చూద్దామని చెప్పి ఇచ్చిండ్రు. కానీ అదంతా తారుమారు అయిపోయింది. 100 రోజులు అన్నారు, సంవత్సరం అయిపోయింది, 10, 12, 13, 14 ఏళ్ళకి వచ్చింది, 15 ఏళ్ళకి వచ్చింది, ఏడైతే లేవు. ఇప్పుడు ఎక్కడ కాంగ్రెస్ కార్యకర్తలను, ఇప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలే తిరగలేని పరిస్థితి ఉన్నది ఊర్లల్లో. ప్రజాప్రతినిధులు కాదు, కార్యకర్తలు కనబడితే కొడతామన్నట్టు ఉన్నారు ఇప్పుడు. అంత పరిస్థితి ఉన్నది ఇప్పుడు తెలంగాణ.
ఓకే, ఇప్పుడు దాడులు జరుగుతున్నాయి కదా, బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేసిన వాళ్ళకి, అండగా నిలబడ్డ వాళ్ళకి, జెండా మోసిన వాళ్ళ పరిస్థితి కొంచెం కష్టంగానే ఉంది. ఇట్లాంటి పరిస్థితుల్లో విజయారెడ్డి గారు ఉంటారా లాస్ట్ వరకు?
తప్పకుండా ఉండడం. ఇప్పుడు ఒక్కసారి ఇప్పుడు కేసీఆర్ గారు ఏమంటారు, ఎత్తిన జెండా దించొద్దు అంటారు. ఎత్తిన జెండా దించేది లేదు, గమ్యాన్ని ముద్దాడేదాకా విరమించేది లేదంటారు. తన నాయకత్వంలో మేమందరం కూడా కరడు కట్టిన కార్యకర్తలు. ఇప్పుడు సరే తెలంగాణ మన పార్టీ ఓడిపోయిన తర్వాత వెళ్ళేటోళ్ళు వెళ్ళిండ్రు, కానీ మేము వెళ్ళాం. కేసీఆర్ గారు ఉన్న అంటే పార్టీ మేము ఉన్నంతసేపు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు వారి నాయకత్వంలో మేము ఉన్నంతసేపు మాత్రం తప్పకుండా బీఆర్ఎస్ పార్టీకి తప్పకుండా మేము ఉంటాం. కమిట్మెంట్తో ఉండేవాళ్ళం. కానీ మేము ఇట్లా మధ్యలో వెళ్ళాము కాదు. పార్టీలకు అంటే పదవులకు ఆశపడి వచ్చి మళ్ళీ వెళ్ళిపోయేటోళ్ళు వస్తారు వెళ్తారు. కానీ మేము కరడు కట్టిన సైనికులం, కేసీఆర్ గులాబీ సైనికులం, మేము ఎటు వెళ్ళేది లేదు. ఖచ్చితంగా కేసీఆర్ గారి వెంట నడుస్తాం. కేసీఆర్ గారు ఏ పిలిపించినా కూడా ఇప్పటికి కూడా సిద్ధం. ఇప్పుడు మాకు ఎందుకంటే ఎంత బాధ అనిపిస్తుంది అంటే పల్లెటూర్లలోకి వెళ్తే, మొన్న మేము కేసీఆర్ గారి బర్త్డే రోజు పండ్లు పంచుతామని హాస్పిటల్కి వెళ్ళినాం. మమ్మల్ని గులాబీ కండో చూసి కేసీఆర్ కిట్ ఏదమ్మని అడుగుతున్నారు. అంటే కేసీఆర్ కిట్ ఎవరి వల్ల సాధ్యమైతే గులాబీ కండు అంటే బీఆర్ఎస్ పార్టీలో ఇస్తారు, మాకు కిట్ ఏదమ్మా అని అడుగుతున్నారు. అంటే కిట్ ఎక్కడదమ్మా? ఇంకా కేసీఆర్ ఎన్నడూ చెప్పిండ్రు, పార్టీ ఒకవేళ తప్పిపోయి పార్టీని మీరు వేరే పార్టీని ఎన్నుకుంటే మాత్రం ఇవన్నీ పోతాయని కూడా ప్రత్యక్షంగా చెప్పినటువంటి సందర్భం కూడా. కానీ ఇంకా అంతే, ఇంకా అది ఒక మార్పు అనేది మార్పు పేరుతో వచ్చినటువంటి సర్కార్ తప్ప అది ప్రజలు ఆమోదం, ప్రజలు అనేది ఇప్పుడు మొత్తానికి ఇప్పుడు పార్టీ పెడితే, ఇప్పుడు ఎన్నికలు పెడితే 100% బీఆర్ఎస్ పార్టీ ఎవరిని పెట్టినా గెలిచే పరిస్థితి ఉన్నది ఇప్పుడు ఊర్లల్లో. కానీ ఏ ప్రతి మనిషిని కదిలిస్తే సోషల్ మీడియాను ఎందుకు అరెస్ట్ చేస్తున్నంటే సోషల్ మీడియాలో ఏ మనిషిని ఒక కదిలిస్తే తిట్ల పురాణం, తిట్లు తిడుతున్నారు. మరి వాళ్ళ కడుపు మండి తిడుతున్నారు. వాళ్ళు ఎందుకు తిడుతున్నారు? కడుపు మండి. మా రైతు బీమా ఏది, మా రైతు బంద్ ఏది, మా పెన్షన్ ఏది, మీరు కేసీఆర్ గారు ఇచ్చిన పెన్షన్ ఇస్తున్నారు. కేసీఆర్ గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు కూడా ఇవ్వడానికి కూడా చేతనైతలేదు ఈ పార్టీకి. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇవ్వడానికి చేతనైతే లేదు. వాళ్ళు ఇచ్చేటి కాదు, ఇవి ఇచ్చేటి కూడా సక్రమంగా ఇవ్వట్లేదు. అంత దిగజారిపోయిన ప్రభుత్వం, అంత దుర్మార్గ ప్రభుత్వం. నిజంగా ఈ అరెస్టులు అనేది ఎవరు భయపడరు. అరెస్టులు ఏమున్నది, అప్పుడు మేము ఎన్నోసార్లు మేము జైలు దాకా పోయి వచ్చినాం. మేము ఎన్నోసార్లు అరెస్టులు అయినాం. పొద్దున్న నుండి రాత్రి వరకు ఉంచుకోవడం, రాత్రి ఇంటికి పంపడము, మళ్ళీ పొద్దున మళ్ళీ వెళ్ళి కూర్చోవడం, మళ్ళీ రాత్రి, అట్లా ఎన్నోసార్లు మేము పోయినాం పోలీస్ స్టేషన్లకు. అట్లా మేము సరే ఆడవాళ్ళని ఒకళ్ళు రాత్రి 10, 11 దాకా ఉంచుకొని ఇంట్లో పండుకొని మళ్ళీ 5 గంటలకు 6 గంటలకు మళ్ళీ వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఉన్నాం. అటువంటి సందర్భంలో అంత నిగదొక్కుని ఉన్నటువంటి వాళ్ళం ఇప్పటికీ కేసులకు భయపడేది లేదు, ఈ దీనికే భయపడేది లేదు. మేము దేనికి భయపడలేదు. కేసులు అయితే అయినాయి, కానీ మాకు ప్రభుత్వం మా పార్టీ ఉంది, మా పార్టీ కాపాడుతుంది, మాకు లీగల్ సెల్ పెట్టింది. ఇప్పుడు చాలామంది అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయితే మళ్ళీ మా పార్టీ లీగల్ సెల్ పెట్టి మళ్ళీ మా పార్టీ వాళ్ళని తీసుకుంది. ఇవాళ ఒక మాకే కాదు, మీడియా తెలంగాణ అంటే రేవంత్ రెడ్డిని మీ హామీలు ఏవి అని ప్రశ్నించిన ప్రతి మీడియాను, ప్రతి యూట్యూబ్ వాళ్ళని కూడా అరెస్ట్ చేసే పరిస్థితి ఉన్నది ఇవాళ. అంటే ఎవరు మాట్లాడద్దు, నా ముందే ఎవరు మాట్లాడద్దు అంటే భయానికి ఎవరు మాట్లాడరు, నేను ఇట్లనే కొనసాగిస్తాను అదని చెప్పేసి తను అనుకుంటున్నాడు. కానీ అది ఎక్కువ రోజులు ఉండదు అది. ఎందుకంటే రైతు ఏడ్చిన రాజ్యము, ఎద్దేడ్చిన వ్యవసాయము ఎప్పుడు కూడా పెంపు కాదు. అది ఆ గోస తలుగుతుంది అంటారు కదా. ఇప్పుడు రైతుల గోస తప్పకుండా తలుగుతుంది. అది రైతులు ఎట్లున్నారంటే ఏడుస్తారు. ఇప్పుడు మామూలుగా మనం ఫోటోలు పేపర్లలో చూస్తా అంటే వల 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 ఏడుస్తాను, ఎండిపోయిన దాన్ని చూసి ఏడుస్తాను. ఇవాళ మా గోదావరి ఉంది, గోదావరి కని మేము నా గోదావరి పరివాహక ప్రాంతం మాది గోదావరి కని. ఇవాళ చచ్చిపోతే స్నానం చేద్దామంటే నీళ్ళు లేవు, ఒక 3 మునకలు మునుగుదామంటే నీళ్ళు లేవు, పుణ్య స్నానాలు చేద్దామంటే నీళ్ళు లేవు. ఈరోజు అక్కడ చెలి మీద అవి ప్రజాపాలన కాదు. ఇవాళ ప్రజాపాలన అని చెప్పేసి ఇవాళ ప్రగతి భవన్ దగ్గర ఎవరు వచ్చినా మాటలు, ఎవరు వచ్చినా డైరెక్ట్ రావచ్చు అని చెప్పిన మనిషి ఇవాళ గద్దెకెక్కి తెల్లవారే అక్కడ అంతా కూలగొట్టిండు. ఏది మరి ఇప్పుడు అక్కడ ప్రజాపాలన ఏది? ఎవరున్నారు అక్కడ? అక్కడికి వెళ్ళి తిట్టుకుంటూ వస్తారు. ప్రతి ఒక్కరి నోటి వెంట మొత్తం ఆ వ్యతిరేకత తప్ప అంటే ఒక ప్రభుత్వం ఏర్పడినాక ఇంత తొందరగా వ్యతిరేకత వచ్చేది దేశంలో ఇది ఒక్కటే, మన తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కార్ తప్ప ఏం లేదు. తను అనుకుంటున్నాడు నేను కూర్చున్నాను తప్ప తన చుట్టే అంత వ్యతిరేకత ఉన్నది. అట్లాంటి పరిస్థితి ఉన్నది. ఇప్పుడు చాలా కష్టంగా ఉన్నది పరిస్థితి. కేసీఆర్ గారి కోపంతోనే ఏంటంటే కేసీఆర్ గారు తిట్టాలి, బీఆర్ఎస్ పార్టీని తిట్టాలి, అంతే తప్ప ప్రజలకు చేసేది అతను ఏం లేదు.